ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ సిట్టింగ్ ఎమ్మెల్యే రాజీనామా, తీవ్ర టెన్షన్లో సీఎం రేవంత్ రెడ్డి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. ఇంకా మీలో ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదే లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. కాంగ్రెస్కి అత్యధిక స్థానాలు దక్కేలా చేయడంలో ఈ ముగ్గురు నేతలు కీలక పాత్ర పోషించారు. జిల్లా పార్టీ అధ్యక్షులుగా పనిచేస్తూ అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంపై పోరాటాలు సాగించి ప్రజల్లో పరపతి పెంచుకున్నారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఈ ముగ్గురు నేతలు కూడా ఎమ్మెల్యేలుగా విజయం సాధించి ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. అయితే ఇప్పటికే జిల్లా అధ్యక్ష పదవిలో వారే ఉండడంతో పార్టీ కార్యక్రమంలో దృష్టి పెట్టలేకపోతున్నారనే చర్చ కొనసాగుతుంది. ఇంతకు ఆ ముగ్గురు నేతలు ఎవరంటే, ఉమ్మడి కరీంనగర్ జిల్లా పునర్విభజన మూడు జిల్లాలుగా విడిపోయింది. కరీంనగర్ కాంగ్రెస్ జిల్లా సంబంధించిన అధ్యక్షుడు కవ్వంపల్లి సత్యనారాయణ, సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడిగా ఆది శ్రీనివాస్, జగిత్యాల జిల్లా అధ్యక్షుడిగా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కొనసాగుతున్నారు. ఆది శ్రీనివాస్ వేములవాడ నుండి ఎమ్మెల్యేగా విజయం సాధించి ప్రభుత్వ విప్గా కూడా బాధ్యతలు అయితే స్వీకరిస్తున్నారు. అయితే అదే విధంగా ధర్మపురి నుండి అడ్లూరి లక్ష్మణ్ ఎమ్మెల్యేగా విజయం సాధించి ప్రభుత్వం విప్గా కొనసాగుతున్నారు. కవ్వంపల్లి సత్యనారాయణ మానకొండూరు ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే ముగ్గురు నేతలు కూడా ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. కాంగ్రెస్లోకి అధికారంలో వచ్చిన సంవత్సరం దాటినా ఇంకా కాంగ్రెస్ కొత్త జిల్లాల అధ్యక్షులను నియమించలేదు. ఎమ్మెల్యేగా గెలిచిన జిల్లా అధ్యక్షులుగా జోడు పదవులు సవారీతో పార్టీకి సరైన న్యాయం చేయలేకపోతున్నారని కార్యకర్తలు వాపోతున్నారు. ఇక దానికి తగ్గట్లే కరీంనగర్, జగిత్యాల, సిరిసిల్ల జిల్లాలో సమన్వయ లోపం స్పష్టంగా కనబడుతుంది. పార్టీ అధ్యక్షులు ప్రభుత్వ కార్యకలాపాల్లో బిజీగా ఉండడంతో పార్టీలో ఏమైనా సమస్యలు వస్తే పరిష్కరించే నేతలు కరువయ్యారని చెప్పేసి కేడర్ అయితే అంటున్నారు. ఇక గ్రామస్థాయి, మండల స్థాయి పార్టీ కార్యక్రమాల్లో అంతంత మాత్రమే కొనసాగుతున్నారు కాబట్టి ముఖ్యంగా కరీంనగర్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి మరింత స్తబ్దత ఎదురైందని చెప్పేసి, సో త్వరలోనే ఏదైతే మూడో అసెంబ్లీ స్థానాలు ఏదైతే ఉన్నాయో కొనసాగుతున్నాయి. ఎలాంటి పరిస్థితుల్లో జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే గెలిచారు కనుక వారికి ఆ పదవుల నుంచి రాజీనామా చేసే దిశగా అడుగు.